హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు మీకోసం సూపర్ నెక్లెస్ సెట్ తీసుకొచ్చానండి. అలాగే కొన్ని ఇయర్ రింగ్స్ తెచ్చాను, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. వంగపూ కలర్తో నెక్లెస్ అండి, చాలా బాగుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఇవి కూడా వంగపూ కలరేనండి. స్టోన్స్ కెమెరాలో కొంచెం బ్లర్గాను వైట్గా కనిపిస్తున్నాయి. సూపర్గా ఉందండి. పన్నెండు యాభై ప్లస్ షిప్పింగ్ అండి. Twelve fifty plus shipping. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఈ నెక్లెస్ రియల్గా మీరు చూసారంటే చాలా బాగుందని మీరే ఒప్పుకుంటారండి. అంత బాగుంది ఈ కెమెరాలో కన్నా సూపర్గా ఉందండి. అలాగే ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, పన్నెండు యాభై ప్లస్ షిప్పింగ్ ఇది కావాలనుకున్న వాళ్ళు. అలాగే ఇది కూడా వంగపూ కలరేనండి. ఇది కూడా స్టోన్ వంగపూ కలరే ఇలా వచ్చింది. ఇది సింగిల్ పీస్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి, నాలుగు వందలు ప్లస్ షిప్పింగ్. సింగిల్ పీస్ ఉందండి. వైట్ కాదు, పర్పల్ అండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కనపడట్లేదు, ఇలా చూపిస్తే అయినా తెలుస్తుందేమో. పర్పల్ అండి, వంగపూ కలర్. అలాగే ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. స్క్రూ ప్యాటర్న్లు టూ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ అండి, రెండు వందల ఎనభై ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. Two eighty plus shipping. అలాగే ఈ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయండి. ఇది స్టోన్ ఫిట్టింగ్కి ఇవ్వచ్చు అండి. పేమెంట్స్ పుష్ బ్యాక్ అండి, చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇందులో జుంకా లాగా వచ్చిండే మోడల్ కూడా ఉన్నాయండి. సేమ్ మోడలు, కాకపోతే వీటికి జుంకా ఉన్నాయి, వీటికి జుంకా లేదు. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. జుంకా లే లేకుండా ఉండేది మాత్రం త్రీ హండ్రెడ్ అండి, మూడు వందలు ప్లస్ షిప్పింగ్. జుంకా ఉండేది మూడు వందల యాభై ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. స్టోన్ ఫిట్టింగ్ మాత్రం సూపర్ అండి, ఆసమ్. ఏ కావాలంటే అవి బుక్ చేసుకోండి. జుంకా లేనటివి త్రీ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్, జుంకా ఉండేటి త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. అలాగే ఇవి చూడండి, చాలా బాగున్నాయండి. పుషర్ బ్యాక్ కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి. చూడండి ఎంత ఉన్నాయంటే నా ఫోర్ ఫింగర్స్ పైన తగిలిస్తే కిందకు వచ్చేట్టు. అంత పెద్దగా పెట్టుకునే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు తీసుకోండి. చాలా బాగున్నాయి.
Eight sixty plus shipping అండి, ఎనిమిది వందల అరవై ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఎనిమిది వందల అరవై plus shipping, eight fifty plus shipping, eight sixty sorry ఎనిమిది వందల అరవై plus shipping, eight sixty plus shipping. ఇవి లక్ష్మీ మోడల్ అండి. మీకు ఎవరికైనా లక్ష్మీ హారాలు ఉన్నాయి, దానికి ప్యార్ కమ్మలు లేవు అని అంటే ఇవి తీసుకోండి, చాలా బాగున్నాయండి. స్క్రూ ప్యాటర్నలు కమ్మలు చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, ఆరు వందల యాభై plus shipping, six fifty plus shipping. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, బాయ్.